హాయ్, ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. ఇక అయితే మేము అన్ని ట్రైపాడ్, స్టాండ్, కెమెరా అన్నీ తీసుకొని వచ్చేసి రెడీగా స్కూల్ దగ్గరికి వచ్చేసాం. సార్ వాళ్ళు అయితే, సార్ మీరు ఏమన్నా అరేంజ్ చేసుకునే ఉంటే అరేంజ్ చేసుకోండి, మేమైతే పిల్లలందరినీ కూడా ఒక దగ్గరగా లైన్లో నుంచోబెడతాము లేదా కూర్చోబెడతాం సార్, మీరైతే ఏమైనా అరేంజ్మెంట్స్ ఉంటే మాత్రం చేసుకోండి అని చెప్పారు. సరే సార్ అని చెప్పేసి ఇక మేము సిద్ధం అవుతున్నాము ఇక పిల్లల కోసం.
హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. చాలా సంవత్సరాల నుంచి నేను ఒక ఆశతో ఉన్నాను. నేనైతే చిన్నతనం చదువుకున్న స్కూల్లో అయితే చిన్న డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది చాలా ఏళ్ళ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను. ఆ కోరిక ఈ రోజు అయితే నెరవేరబోతోంది. నేను కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నా. పిల్లలు కూడా నా కోసం చా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎప్పుడు వస్తావు సార్, ఎప్పుడు వస్తావు అన్న, ఎప్పుడు వస్తావు అన్న అనేసి అడుగుతున్నారు. చాలా ఏళ్ళ నుంచి అయితే నేను ట్రై చేస్తున్నాను. కొంచెం సిటీ కల్చర్లో ఉండటం వల్ల చాలా రావడానికి అయితే చాలా కుదరలేదు. కానీ ఆ దేవుడి దయ వల్ల ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడికి వచ్చి అయితే చిన్న డిస్ట్రిబ్యూషన్ అంటే చిన్న పిల్లలు దేవుడితో సమానం అయితే అందరికీ తెలుసు. అదే నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఒక తీపి వస్తువు చిన్న పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయాలని అయితే నా కోరిక ఎప్పటి నుంచో ఇది ఈ ఛానల్ ద్వారాగా నెరవేరబోతుంది. అంటే చిన్న డిస్ట్రిబ్యూషన్ నా స్థాయిలో నేనైతే పంచిపెట్టబోతున్నాను ఈ ఛానల్ తరపున. పిల్లలకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం చిన్న పిల్లల్ని కలుసుకుందాం. వాళ్ళతో మనం కొద్దిసేపట్లో మనం మనం ఏదైతే చిన్న బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయో అయితే డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. అంటే నేను చిన్నతనంలో చదువుకున్నటువంటి స్కూల్ కాబట్టి ఎప్పటి నుంచే ఏదో ఒకటి చేయాలనే కోరిక ఉన్నా కానీ నా స్థాయిలో చిన్నపిల్లలకి చిన్న వస్తువు, అది విలువ లేనిది కాదు, చిన్న వస్తువు ఏదైనా సరే అది కోట్లతో సమానం. నేను ఇచ్చే వస్తువు కాదు, అది తీసుకున్న తర్వాత వాళ్ళ ఫేస్లో వచ్చే ఆనందం నాకు కావాలి. దాని గురించే ఈ చిన్న డిస్ట్రిబ్యూషన్. మన ఛానల్ ఇంకా ఎదిగితే మాత్రం వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఇస్తాను మన ఛానల్ ద్వారాగా. చలో కోసం అయితే పిల్లలు వెయిట్ చేస్తున్నారు, మనం వెళ్దాం, డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేద్దాం. చిన్న ఎంటర్టైన్మెంట్ కూడా, మిమిక్రీ అది కూడా ఒక టెన్ మినిట్స్ కూడా నేను చిన్న మిమిక్రీ కూడా చేద్దాం అనుకుంటాను పిల్లల కోసం. చలో వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం.
కొద్ది దగ్గర పెడితే అయిపోద్ది కదా.
హాయ్, ఎలా ఉన్నారు అంతా?
అందరిని కవర్ చేయాలి ఈ పరదా వెనకాల అది చెప్తా ఉండు.
బాగున్నారా? Very good.
చూసే క్లారిటీ.
ఓకే, నేనెవరో మీకు తెలియపోవచ్చు కదా. నేను చిన్న పిల్లప్పుడు ఇక్కడే చదువుకున్నాను. పిల్లాడప్పుడు వాళ్ళ కాడ నుంచి ఐదో తరగతి వరకు ఇక్కడే చదువుకున్నాను. అయితే చాలా సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్నాను నా స్కూల్లోకి వచ్చి చిన్న చిన్న తీపి వస్తువు చేద్దాం, ఒక నోటు తీపి చేద్దాం అని చూస్తాను. చాలా నుంచి కుదరట్లేదు, సిటీలో ఉంటాను, జాబ్ చేస్తున్నా. ఈ మధ్యన కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. మీ పిల్లలు నా పిల్లల ద్వారా అయితే స్టార్ట్ చేయాలి ఒక మంచి వీడియో అని చెప్పి చాలా నుంచి వెయిట్ చేస్తున్నా. ఈ రోజు అయితే నాకు అవకాశం కుదిరింది. Thank you so much అందరికీ. ఇంకోటి ఇక్కడ ఉన్న సార్లు కూడా thank you so much, ఎందుకంటే మీరు కూడా ఇట్లా నాకు అరేంజ్మెంట్ చేస్తున్నారు. Thank you so much sir. అయితే పిల్లలు మన ఛానల్ వచ్చేసి సిద్ధు ఎంటర్టైన్మెంట్స్ ఒక ఛానల్ ఉంది, ఇంకోటి మిస్టర్ సిద్ధు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందన్నమాట. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం.
వాళ్ళ కళలు అయితే ఏదో ఇవ్వబోతున్నాడనే ఎదురుచూపు అయితే నాకు కనిపించింది. అందుకోసమే ఇక వెయిట్ చేయకూడదు, నా ఛానల్ గురించి తర్వాత చెప్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసిన.
ఇప్పుడు మీ అందరికీ బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను, సైలెంట్గా తీసుకుని సైలెంట్గా కూర్చోండి, ఓకేనా?
లైన్లో మంచిగా.
ఓకే,
అరే
ఈ సందర్భంగా అయితే మీకు ఒక మంచి మాట షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఎవరో తప్పుగా అనుకోవద్దు. నేను ఇది చేసేటువంటి బిస్కెట్స్ పంచిపెట్టడం ఏదైతే ఉందో ఇది నా ఛానల్ కోసం కానీ నా కోసం అయితే కాదండి. ఎప్పటి నుంచో నేను చదువుకున్న స్కూల్లో ఒకసారి వెళ్ళి టీచర్స్ని పిల్లల్ని కలుద్దామనే ఉద్దేశం ఎప్పటి నుంచో ఉంది. కానీ ఈ ఛానల్ ద్వారాగా వెళ్ళి సార్ వాళ్ళని కలుద్దాం అనుకున్నాను. ఉత్త చేతులతో వెళ్ళి అలా కూర్చొని మాట్లాడితే బాగోదు కదా, అందుగురించి ఏదో ఒక వస్తువు రూపంలో వెళ్ళాలని చెప్పేసి ఈ చిన్న బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకెళ్ళి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళతో సరదాగా కొంతసేపు కాలక్షేపం చేసి వద్దామనేది అయితే నా ఉద్దేశం అండి. I hope మీరైతే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, అర్థం చేసుకుంటారు. ఎందుకంటే పదే పదే ఈ బిస్కెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసింది వస్తుంది వీడియో అని అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా నేను ఎక్కడున్నా కానీ సరే నా ఛానల్లో ఈ వీడియో చూసుకొని ఆనందిద్దామనే ఉద్దేశం, అంతకు మించి ఏమీ లేదండి.
మీరు కూడా బాగా చదివి ఆ అన్నలా అయ్యి మళ్ళీ మన స్కూల్కి వచ్చి
నా అంతా కాదు, నాకంటే ఎక్కువ అవ్వాలి, నాకంటే ఎక్కువ అవ్వాలి. నేను చిన్న బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను కదా, మీరు పెద్ద బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వాలి, ఓకేనా?
పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని రావాలి.
పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని రావాలి.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
చిన్న బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను కదా, చెప్పా కదా ఇందాక, పెద్దది ఇవ్వాలి, ఓకేనా? హాయ్,
పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని ఎవరు వస్తారు మీ దాంట్లో? అవి వీళ్ళ దాంట్లో పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని ఎవరు వస్తారు అంటున్నా.
చూద్దాం సార్ ఫ్యూచర్లో, అది కూడా ఒక వీడియో తీద్దాం.
పిల్లలు చాలా అల్లరి చేయకుండా చాలా బాగున్నారు. నాలో అల్లరి చేయకుండా. Very good, very good. నీకేనా బిస్కెట్? అందరికి కూడా బిస్కెట్ ఇవ్వండి. బాలవాడు ఇవ్వమంటారా?
చదువుకుంటున్నారా? రెగ్యులర్ స్కూల్కి వస్తున్నారా? రెగ్యులర్గా ఎవరైతే రెగ్యులర్గా వస్తారో మీ సార్ల దగ్గర వాళ్ళ పేర్లు తీసుకొని నేను మంచి గిఫ్ట్ ఇస్తా. రెగ్యులర్గా రావాలి, మంచి చదువుకొని మన గానుగపాడు గ్రామాన్ని డిస్టిక్ లెవెల్, జిల్లా లెవెల్లో నిలబెట్టాలి. వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తాను నేను ఫ్యూచర్లో, ఓకేనా? మంచి చదువుకోవాలి. చాలా బాగా చూసుకుంటున్నారు కదా మీ సార్ వాళ్ళు. నాకు చూడగానే అర్థం అయిపోయింది, ఎవరిని కూడా ఏమంటలేదు.
తీసుకున్నావారా నాగసాయి?
తీసుకున్నావా? ఎవరైనా తీసుకోపోతే హ్యాండ్ రైజ్ చేయండి, ఇచ్చేస్తా, ఓకేనా? ఎప్పుడు మంచి యూనిఫామ్ ఉంది, ఐడి కార్డులు ఉన్నాయి, ఎంత బాగుందో తెలుసా స్కూలు.
నేను చదువుకున్న రోజులైతే ఇలాంటి యాక్టివిటీస్ లేవు. ఎవరు వచ్చి స్కూల్లోకి వచ్చి ఇలా పంచిపెట్టడం ఇలాంటివి జరిగే కావు. ఓన్లీ జెండా వందనం అంటే రిపబ్లిక్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజే చాక్లెట్స్ పంచిపెట్టేవాళ్ళు, బిస్కెట్స్ పంచిపెట్టేవాళ్ళు. సంవత్సరంలో ఆ రెండు రోజుల కోసం వెయిట్ చేస్తూ ఉండేటోడిని. పొద్దున్న లేచి తలస్నానం చేసి మంచిగా రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి వస్తే బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు. ఆ సందర్భం మాత్రమే వచ్చేది. మరి పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాం కదా, మరి సార్లకు కూడా చేయాలి కదా, సార్లందరికీ కూడా ఇచ్చాను. స్మాల్ గిఫ్ట్ సార్ అని చెప్పాను.
సిక్స్త్ వాళ్ళు పిల్లలు పంపించవచ్చు.
బాబాయ్ లక్ష్మీ బాబాయ్ గుర్తుపట్టలేదా?
సిక్స్త్ వాళ్ళు క్లాస్ రూమ్లో కూర్చొని వాళ్ళు బయట కూర్చోండి.
అదే చూస్తాను నేను కూడా గుర్తుపట్టలే అనుకున్నా నువ్వు. ఇద్దరు పాప బాబు హైదరాబాద్.
ఇంకో సంతోషకరమైన విషయం ఏమిటి అంటే, ఇద్దరు అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఆ అక్క వాళ్ళకు కూడా బిస్కెట్స్ పంచిపెట్టేటప్పుడు వాళ్ళు నన్ను గుర్తుపట్టలేదు. మా అన్నయ్య కొడుకు ద్వారాగా వాళ్ళు గుర్తుపట్టారు. ఇలా పలానా వ్యక్తి ఇట్లా మా బాబాయి అని చెప్పగానే వాళ్ళు గుర్తుపట్టారు. ఇంకో విషయం ఏంటంటే, నేను వాళ్ళతో పనికి వెళ్ళాను, వాళ్ళ చేలల్లో కూడా పనిచేశాను. అమ్మతో పాటు కూడా నేను వాళ్ళ చేలల్లో కలుపు తీయడానికి అయ్యి పనులకి వెళ్ళాను వాళ్ళతో పాటు. ఈరోజు ఇక్కడికి వచ్చి బిస్కెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి వాళ్ళు కూడా మంచిగా ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఒకప్పుడు కూలి పనికి వెళ్ళిన పిల్లాడు ఈరోజు బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఇలా ఇలా ఉండడం అనేది వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇదంతా కూడా మా అమ్మా నాన్నలు ఇచ్చినటువంటి లైఫ్. వాళ్ళకి ఎప్పుడు నేను జీవితాంతం రుణపడి ఉంటాను.
ఇక్కడ అంగన్వాడీ పిల్లలు కూడా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేద్దాం. చలో పదండి.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే.
ఇక్కడ అంగన్వాడీ టీచర్తో కూడా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్పించాను. వాళ్ళు సిగ్గుపడ్డారు, కానీ తర్వాత చెప్పారు. అక్కడ ఇద్దరు కూడా చెప్పారు సబ్స్క్రైబ్.
అన్నప్పుడు ఇది వచ్చే.